Hello beautiful people, welcome back to my channel Wish Universe. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel. ఇవాళ వీడియో వచ్చేసి ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఎయిట్ దగ్గర ఉన్న విఎస్ఆర్ ఫామ్ హౌస్కి అయితే వచ్చేసాము. ఈ వీడియోలో full tour ప్లాన్ చేశాను, సో నాతో పాటు మీరు కూడా ఎలా ఉందో చూసేయండి. ఫస్ట్ థింగ్ ఫస్ట్, గ్రీనరీ అయితే చాలా బాగుంది. ఇక్కడ అవుట్డోర్ ఈవెంట్స్ ప్లాన్ చేసుకోవడానికి ఈజీగా థౌజండ్ కెపాసిటీ సరిపడా ఓపెన్ స్పేస్ అయితే అవైలబుల్ ఉంది. ఇలాంటి స్పేసెస్లో హల్దీ కానీ రిసెప్షన్ కానీ ప్లాన్ చేస్తే చాలా బాగుంటుంది. నైట్ ఈవెంట్స్కి అయితే పర్ఫెక్ట్ ప్లేస్ అనే చెప్పాలి. స్పెషల్ లైటింగ్ కూడా అవైలబుల్ ఉంది వీళ్ళ దగ్గర. సో ఫామ్ హౌస్కి వచ్చేసి త్రీ బెడ్రూమ్ కెపాసిటీ, ఈజీగా టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ని అకామిడేట్ చేయొచ్చు స్టే చేయడానికి. ఆర్ ఏదన్నా స్మాల్ ఫంక్షన్స్ ప్లాన్ చేసుకుంటే ఈజీగా hundred to one fifty members సరిపోతారు. సిటీకి దూరంగా పీస్ఫుల్గా నాకైతే ఈ ప్లేస్ చాలా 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 నచ్చింది. అండ్ మేము వెళ్ళిన టైంలో వర్షం కూడా ఉండే. అసలు నాకైతే వెకేషన్ వెళ్ళిన ఫీలింగ్ వచ్చింది. మూవింగ్ ఆన్, ఇలా గేట్ లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. ఈ పూల్లో హీటింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. మరీ కూల్ వెదర్లో చల్ల వాటర్లో ఏం స్విమ్మింగ్ చేస్తామా అనుకునే ప్రాబ్లం కూడా ఉండదు. అండ్ పక్కనే పార్టీ ఏరియా ఉంది. నైట్ చిన్న బర్త్డే పార్టీ జరిగింది, so please ignore the mess. But farm house అయితే ఇలా వింటేజ్ స్టైల్లోనే ఉంది, with very good ventilation and air. నాకైతే చాలా బాగా నచ్చింది. పూల్ దగ్గర నిల్చొని చూస్తే ఇలా కనిపిస్తుంది pool area, open space and లాస్ట్లో ఫామ్ హౌస్. ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా లోపల ఎలా ఉందో వెంటనే మనం వెళ్ళి చూసేద్దాం. నాకైతే ఈ ఫామ్ హౌస్ చూస్తుంటే ఊటీలో ఉండే గెస్ట్ హౌస్ గుర్తొస్తున్నాయి. ఇంకా అవన్నీ పక్కన పెట్టేసి లోపలికైతే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ థింగ్ ఫస్ట్, ఇలా ఎంట్రన్స్లోనే మనకు బుద్ధుడి స్టాచ్యూ ఉంటుంది విత్ టూ షాండిలియర్స్. అసలు నైట్ టైం లైటింగ్ వేశాక వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. రైట్ సైడ్ వచ్చేసి ఒక పెద్ద సోఫా విత్ సెంటర్ టేబుల్ ఇచ్చారు. ఈజీగా టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ని ఈజీగా అకామిడేట్ చేయొచ్చు. అండ్ మూవింగ్ ఆన్, ఒక పెద్ద T V with WiFi connection. And left side వచ్చేసి open kitchen with dining setup. Dining వచ్చేసి eight members capacity and kitchen అయితే చాలా పెద్దగా ఉంది. హ్యాపీగా అందరం కలిసి వంట చేసుకొని క్వాలిటీ టైం స్పెండ్ చేయొచ్చు. అండ్ కిచెన్లో మనకు కంఫర్టబుల్గా ఉండేలాగా ఒక fridge, water purifier, gas with chimney and ఒక ఓవెన్ ప్రొవైడ్ చేశారు. మీరే చూడండి, వెంటిలేషన్ అయితే ఎంత బాగుందో. నాకైతే చాలా చాలా నచ్చింది. అండ్ ఈ ఫామ్ హౌస్లో త్రీ బెడ్రూమ్స్ ఉన్నాయి. ఈజీగా సిక్స్ టు టెన్ మెంబర్స్ని అకామిడేట్ చేయొచ్చు. అండ్ బెడ్స్ కానీ పిల్లోస్ కానీ కంఫర్టర్స్ అయితే చాలా క్వాలిటీ ఉన్నాయి. ఓవరాల్గా నాకైతే చాలా చాలా నచ్చింది. మీరు కూడా మీ వీకెండ్ ఇలా పీస్ఫుల్గా స్పెండ్ చేయాలి అనుకుంటే this would be the right option. Last but not the least, మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel Wish Universe. See in the next video. Thanks for watching.